ఓకే,
కిట్ నెంబర్ కిట్ నెంబర్ ఆరు.
మాజీ మంత్రి, ఒక బీసీ నేత, ఒక మహిళా నేతగా ఉన్నటువంటి Vidadala Rajini గారి పట్ల Chilakaluripet rural S I rural C I గారు సుబ్బానాయుడు గారు అనుచిత ప్రవర్తన పైన ఈ రోజున మేము ఆయన ప్రవర్తన పట్ల మేము ఖండిస్తూ ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సుబ్బారాయుడు గారు, ఆ సుబ్బానాయుడు గారు వారు అంత దారుణంగా మరి ప్రవర్తించాల్సి ఉన్న పరిస్థితి ఎందుకు వచ్చిందనేది కూడా వింతగానే ఉంది. ఎందుకంటే కారులోంచి లాగి మరి తోసేసి వారి పిఏ పట్ల అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు, తప్పేం కాదు. అరెస్ట్ చేయొద్దని ఆవిడేం అనలేదే. సిఏ గారు ఏమిటి విషయం ఏంటి అని అడుగుతూ చెప్పమంటంలో తప్పే ఉంది. దౌర్జన్యంగా ఏదో ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా ప్రవర్తించవలసిన అవసరం మరి సుబ్బానాయుడు గారికి ఉందా? ఒక మహిళా నేత, అందులో ఒక బీసీ మంత్రిగా పనిచేసినటువంటి, నిన్నటిదాకా పనిచేసినటువంటి మరి ఆవిడపైన ఇంత దారుణంగా దౌర్జన్యంగా ఉంటే కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చే అమలు చేసేది నేనే అమలు చేస్తున్నానని ఆయన మరి సీఏ గారు రొమ్ము విరుచుకుని చెప్పాలని అనుకుంటున్నాడా? ఏమిటి దౌర్జన్యం? ఈ రాష్ట్రంలో ఎవరు మాట్లాడితే ఎవరు మాట్లాడితే వారిపైన నువ్వు మాట్లాడితే నీ పైన కేసు పెడతానని బెదిరింపులు. ఎవరైనా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఇస్తాన్న పథకాలు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళ మీద కేసులు పెడతానని బెదిరింపులు. అసలు ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏం చేద్దారనుకుంటున్నారు? బెదిరింపు ధోరణులతోటి భయపెట్టి కేసులు కట్టించి మీ పాలన కొనసాగిద్దాం అనుకుంటున్నారా?
పోలీసు వారు ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం తరఫున కాస్త అటు ఇటుగా పనిచేయటం అనేది వాస్తవాలే. కానీ మరి సిఐ గారు సుబ్బానాయుడు గారు అత్యంత ఉత్సాహం చూపిస్తున్నారు, ఎందుకు అర్థం కావట్లా. ఇలాంటి పరిస్థితులు రేపు రాబో కాలంలో ఎదురైతే ఎలా ఉంటాయి? ఎప్పుడు కూడా ఒకే ప్రభుత్వం ఉండదు, ఎప్పుడు కూడా ఒక్కరే ముఖ్యమంత్రిగా ఉండరు. రేపు మా జగనన్న పాలన వస్తుంది, మా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితులు ఏమిటి? ఈ సిఐ సుబ్బానాయుడు గారు ఆలోచన చేసుకోవాలి. ఏంటి ఆ దౌర్జన్యం ఏంటి, దుర్మార్గం ఏంటి? ఒక మహిళా మంత్రి, మాజీ మహిళా మంత్రి ఏమిటి చెప్పండి సీఏ గారు, ఏమిటి చెప్పండి సీఏ గారు అని గౌరవంగా మాట్లాడుతుంటే కారులోంచి లాగేయటం, తోసేయటం, డోర్లతో తోసేయటం, ఇంత దుర్మార్గమైనటువంటి సీఏ నేనైతే ఎక్కడ చూడలే ఈ మధ్యకాలంలో. వీటన్నిటిపైన కూడా రేపు భవిష్యత్తులో ఇవన్నిటి కూడా ప్రతి చర్య కూడా ప్రతి చర్యలు ఉంటాయి, ప్రజలు చూస్తున్నారు. కేవలం ఒక మహిళా బీసీ మంత్రి ఆవిడపైన కూడా ఇంత దౌర్జన్యాలు చేస్తున్నారంటే మీకు అలవాటు అయిపోయింది ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మీలాంటి వాళ్ళని, ఈ సుబ్బానాయుడు గారు లాంటివి సీఎల్ని కొంతమందిని ఎంపిక చేసుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు అమలు చేయటానికి ఈ ప్రభుత్వం ఆరాటపడిపోతుంది. ఇది ఎంతో కాలం ఉండదు, ప్రజలు గ్రహిస్తున్నారు. రేపు రాబో కాలం ఈ తప్పిదాలన్నింటిని కూడా ఈ తప్పిదాలన్నింటిని కూడా మీరు రేపొద్దున మీ అందరికీ కూడా తప్పని పరిస్థితిగా జవాబు చెప్పే రోజు వస్తుంది. ఇలాంటి చర్యలు, దుశ్చర్యలు మానుకోవాలని కూడా మేము హితవు పలుకుతున్నాం.
నిన్న మాజీ మంత్రి బీసీ నాయకురాలు Vidadala Rajini గారిపై ఒక సిఐ చేసిన అనుచిత ప్రవర్తన చాలా జుగుప్సాకరంగా ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవ్వకూడదు. దీని మూలాన ప్రతి పౌరుడు ఇవాళ ఉన్న ఈ జరుగుతున్న ఈ పాలనని గమనిస్తున్నారు. ఒక మహిళా మంత్రి తన పిఏని ఎందుకు మీరు అరెస్ట్ చేస్తున్నారు చెప్పి కారణం చెప్పి అరెస్ట్ చేయమంటే, మహిళా మంత్రిని కూడా నువ్వు అడ్డం వస్తే నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందని ఏకవచనంతో మాట్లాడిన సిఐ గారిని పై తగు క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకోకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.